అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని పూర్తి వరకు చూడండి. ఈ హౌస్ మొత్తం మనకి డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. చూస్తున్నది వచ్చేసి బయట కారిడారు, సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ ఇచ్చారు. స్టేర్ కేస్ ఏరియా అండి. మనకి బోర్ పాయింట్ కూడా ఇచ్చారండి. తూర్పు ఫేస్ రావడం వల్ల ఉత్తరం సందోదులు పెట్టారు. చూస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్ గుమ్మం అండి. టేక్వుడ్తో ఇచ్చారు. ఈ హౌస్ మొత్తం డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్లోర్ మొత్తం కూడా మనకి టైల్స్తో ఇచ్చారు. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. సెంటర్కి చాలా దగ్గరగా వస్తుంది. అదేవిధంగా టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఇచ్చారు. హాల్ ఏరియా అండి. మనకి సన్ గ్లాస్ కబోర్డ్స్తో ఇచ్చారండి. చూస్తున్నది వచ్చేసి కిచెన్ అండి. కబోర్డ్ వర్క్ మొత్తం చేయించారు. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి మనకి. సెంటర్కి చాలా దగ్గరగా వస్తుంది. చాలా అంటే చాలా దగ్గరగా వస్తుందండి సెంటర్కి. కార్పొరేషన్ ఏరియాలో ఉందండి. పూజా మందిరం కూడా ఇచ్చారు మనకి. డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గరలోని pipul road దగ్గర వస్తుందండి.
I love you.
హౌస్ మొత్తం చాలా స్పేషియస్గా ఉందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఫుల్ కబోర్డ్ వర్క్తో చేయించారు. వాస్తు ప్రకారంగా కట్టారండి. కేవలం అరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇదంతా పైన పెంట్ హౌస్ అండి. సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్తో ఇచ్చారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. Thank you thank you.